భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలారా, మేడే మనది కాదు. ఈ మేడేను జరుపుకోవడం ఎంతవరకు సమంజసం? ప్రపంచ దేశాలలో మన పండగల్ని ఏ దేశమన్నా జరుపుకుంటుందా? ఈ ప్రపంచ దేశాలని మార్గదర్శకంగా తీసుకొని మనం ఈ విదేశీ సంస్కృతులను విడనాడాలి. అనేక రకాలైనటువంటి చిక్కు బంధనాలలో మనల్ని పెట్టి మన కానటువంటి వాటికి మనం బానిసలైపోతున్నాం. అలా కావడం వల్ల మన సాంప్రదాయాలకు, మన యొక్క సంస్కృతికి చాలా అడ్డంకిగా తయారవుతున్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలారా, మేడే మనది కాదు. మేడేను జరుపుకోవడం అంత సమంజసం కూడా కాదని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. విశ్వకర్మ జయంతి చేయండి. విశ్వకర్మ జయంతి నాడు కార్మిక కర్షకులందరికీ కూడా ఒక ఉత్సవంగా, ఒక పండగలా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విష సంస్కృతులను మన మీద నెట్టినటువంటి అప్పటి జాతీయ పార్టీలు మరి ఏ విధంగా వీటిని మన మీద నెట్టాయో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఉగాది మన పండగ. ఉగాదిని జరపకుండా జనవరి ఫస్ట్ జరుపుతుంటారు. ఇట్లా పండగలన్నింటినీ మనం పక్కదోవ పట్టించుకుంటూ వెళ్ళిపోతున్నామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మతాలు మార్చిన మదర్ తెరీసా మదర్ అయ్యింది. డొక్కా సీతమ్మ లాంటి అన్నం పెట్టిన అమ్మ ఎందుకు ఆమెను ఆ స్థాయిలోకి తీసుకుపోలేకపోయారని కూడా ఈ సందర్భంగా నేను క్వశ్చన్ చేస్తున్నాను. ప్రపంచ చరిత్ర పుటాలలో విదేశీ సంస్కృతులు బాగా నాటుకపోయి ఉన్నవి. వాటిని ఇప్పటికైనా విడనాడాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ మేడేను బహిష్కరించాలని, ఈ మేడే వల్ల ఉపయోగం లేదని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి విశ్వకర్మ జయంతి నాడు ఉత్సవాలు జరుపుకోవాలని కూడా మా సోదరులైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ తెలియజేసుకుంటూ మీ యాదగిరి రాజయోగి, భువనగిరి కాంటెస్టెడ్ ఎంపీ.